Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చి సండే రోజు అనమాట. ట్రావెలింగ్ ఉంటుంది, ఊరు వెళ్తున్నామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ప్లీజ్. వీడియోకి మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రోజు ఊరు ఎందుకు వెళ్తున్నామంటే చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. అసలు సాటర్డే వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా సండే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము అక్కడికి ఫంక్షన్ దగ్గరికి. ఎందుకంటే శ్రీకాకుళం అండి. మళ్ళీ సాటర్డే వెళ్ళామంటే మళ్ళీ శ్రీకాకుళం రావాలన్నమాట. శ్రీకాకుళం తర్వాత మా ఊరు వెళ్ళడానికి కొంచెం లోపలికి వెళ్ళాలి, బుడితి కదా మాది శ్రీముఖలింగం దగ్గర. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి రావాలి కదా అని చెప్పి డైరెక్ట్గా మేము సండే బయలుదేరామన్నమాట. ఇంటి దగ్గర 9కి అలా స్టార్ట్ అయ్యామండి. ఎప్పుడు మేము ఊరు వెళ్ళినా సరే 6కి 6:30కి ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరుతాము, కానీ ఈసారి మాత్రం 9కి బయలుదేరామన్నమాట. ఇంకా టిఫిన్ అన్నీ చేసేసి బయలుదేరామండి. వెయిటింగ్ ఇంకెక్కడా ఉండదు, అంటే 2 అవర్స్లో వెళ్ళిపోతామన్నమాట. మామూలుగా టిఫిన్లు ఎక్కడైనా చేయాలి ఆపాలనుకుంటే కొంచెం టైం పడుతుంది. ఇంకా టిఫిన్ అంతా ఇంటి దగ్గరే కాబట్టి మేము ఇంకెక్కడ వెయిటింగ్ ఏం లేదండి. ఇంకా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఆ ఫంక్షన్ ఏంటంటే మా ఆయన తరపున చుట్టాలండి, వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. ఇంకా వాళ్ళు పెళ్లి కూతురు ఇంట్లోన ఇల్లు చూపు భోజనాలకి పిలిచారండి. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం మేము డైరెక్ట్గా అయితే. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే నేను లేచి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకుంటున్నాను ఊరెళ్ళే ముందు. ఇంకా తర్వాత మా ఆయన మా పాప అయితే బయలుదేరారనమాట. ఇంక ఇక్కడ ఏంచి చూడండి, ఊరు వెళ్తే మాత్రం ఇలాగా పట్టుకుంటానమాట కారులో తినడానికి. ఇంకా బయట ఎక్కడ ఆపం కదా, అందుకనే ఇంక ఇంటి దగ్గర నుంచే పట్టుకెళ్తాను. ఇంక ఇదేంచి మురి మిక్చరండి. మా పాప మధ్యలో ఏదో ఒకటి అడుగుతూ ఉంటుందన్నమాట తినడానికి, అందుకనే ఇవి రెండును తర్వాత సేవ్ బుజీ ఉంటుంది కదా అది కూడా పట్టుకున్నాను అనమాట. ఈ రెండు. తర్వాత అరటిపళ్ళు అండి. నాకు ఫ్రూట్స్ తినాలనిపిస్తుంది అనమాట జర్నీలో, కొంచెం బాగుంటుంది ఫ్రూట్స్ తింటేనే మంచిదండి. అందుకని ఫ్రూట్స్ పట్టుకున్నాను. యాపిల్స్ కానీ అరటిపళ్ళు కానీ అలాంటివి పట్టుకుంటాను అనమాట కంపల్సరిగా. ఇవన్నీ సర్దేసిన తర్వాత టిఫిన్ అయితే చేసేస్తున్నామండి. అంబలు చేశాను. మా ఆయనకి నేను బయట టిఫిన్ చేసామని చెప్పాను, ఎందుకంటే అంబలు అంత ఇష్టం ఉండదు అనమాట. అంబలు చేసిన రోజు కొంచెం తక్కువే తింటారండి, ఏదో తినాలి హెల్త్ మంచిదని చెప్పి తింటారనమాట, చాలా తక్కువ తీసుకుంటారు. ఇంకా నేనేంటంటే బయట టిఫిన్ చేస్తే కొంచెం జర్నీ టైంలో తిన్నామంటే అదోలా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను అంబలు చేసుకుంటాను, టిఫిన్ చేసామని చెప్పాను. ఇంకా మా ఆయన నుంచి లేదు నేను అంబలు తినేస్తానులా అన్నారు. నేనేంటంటే అంబలు చేస్తే బెల్లం పొడి వేసుకొని తింటానమాట. మా ఆయనకి బెల్లం పొడి అలాంటివి ఇష్టం ఉండదండి స్వీట్. దాంతో చట్నీ ఏదైనా పచ్చడి చేశానంటే తింటారు కొంచెం మంచిగానే, లేదంటే అసలు తినరనమాట. అయితే ఇంకా పిక్కలు ఉంది కదా అది వేసామని చెప్పారనమాట, బెల్లం పొడి వద్దనేసారు. ఇంకిద్దరు అలాంటి వాళ్ళేనండి, మా పాప కూడా అంతే అనమాట. అంబలు చేసిన రోజు ఇద్దరు ఫేస్ కూడాను డల్ అయిపోద్ది అనమాట.
కొంచెం మంచిది హెల్త్కి అని చెప్పేసి అంటే తింటారు. మా పాప కూడా తింటుంది అనమాట, తను కూడా కొంచెం తిన్నది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి అయితే మేము ఇంక బయలుదేరిపోయామండి ఊరు. ఇంక ఇక్కడ చూడండి మా పాప ఎంత చక్కగా రెడీ అయిందో. నేను అస్సలు రెడీ చేయలేదన్నమాట, తనే రెడీ అయ్యి కూర్చుంది. ఆ ముందుకి కొంచెం పిలకల్లా వేసుకొని క్లిప్ పెట్టుకుంది, పౌడర్ రాసుకొని బొట్టు పెట్టుకొని. ఆడపిల్లలు ఏంటంటే అలాగా వాళ్ళు పెరిగిన కొలది ఒక్కొక్కటి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది అనమాట, ఎవరికైనా అంతే కదా. మా పాపకు కూడానండి ఒక్కొక్కసారి అలాగే వేసుకుంటుంది అనమాట. ఖాళీగా ఉన్నప్పుడు జడలు ట్రై చేయడం అవన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా అలాగే ఇప్పుడు కొన్ని కొన్ని చేసుకుంటుందండి పనులు అయితే. ఇంక ఇది సింహాచలం రోడ్డు అండి, ఇలా మేము వెళ్తున్నాం అనమాట. ఇటైతే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. మద్దిలపాలెం హైవే నుంచి వెళ్తే ట్రాఫిక్ కదా, సిగ్నల్స్ ఎక్కువ ఉంటాయి, టైము అంటే ఎక్కువ పట్టేస్తుంది అనమాట. అందుకనే ఇలాగే వెళ్తూ ఉంటాం ఎప్పుడునూ. ఇంక ఇది టిఫిన్ సెంటర్లేండి, భోగాపురం దగ్గర అనమాట, కోస్ట్ ముందు. చాలా బాగుంటాయి ఇక్కడ టిఫిన్లు అయితే. మార్నింగ్ మేము ఎప్పుడు బయలుదేరిన ఇక్కడ చేస్తాము. ఒకవేళ ఈవినింగ్ కూడా వచ్చిన స్నాక్స్ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి టేస్టీగా. ఇటువైపు ఉంటాయి, ఆపోజిట్లో కూడా ఒక టిఫిన్ సెంటర్ ఉందండి. హైవేలో పక్కనే కదా, పార్కింగ్ చేసుకొని హ్యాపీగా తినేసి బయలుదేరచ్చు. ఎవరైనా శ్రీకాకుళం కానీ భువనేశ్వర్ ఇలా వెళ్తూ ఉంటే హైవేలో నుంచి ఒకసారి అక్కడ ట్రై చేయండి. టిఫిన్లు కానీ స్నాక్స్ కానీ ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంక ఫస్ట్ అయితే మేము వచ్చేసామండి, ఎవరు రాలేదనమాట మా ఊరు నుంచి, మేమే అక్కడికి వెళ్ళాం ఫస్ట్ అయితే. ఎక్కడ వెయిటింగ్ ఏం లేదు కదా, అందుకనే తొందరగా వెళ్ళిపోయాము. ఇంకెవరు లేరని చెప్పేసి కొంచెం వీడియో తీసాను అనమాట అలాగను. ఇంకేం పెట్టలేదండి అసలు వీడియోలో, ఏం అంటే ఎవరిని చూపించలేదనమాట. ఇంకా మా ఫ్యామిలీ వరకు అనమాట యూట్యూబ్లో చూపించడం, ఎవరిని చూపించట్లేదు. ఇంకా తర్వాత అక్కడ భోజనం చేసి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి అయితే 2:30 అలా అయిందనుకుంటా టైము. ఇంకా చాలా ఎండ ఎక్కువ ఉందండి ఆ రోజు. ఆదివారం కదా, ఆదివారం ఏంటంటే ఎక్కువ ఎండ వస్తుంది అనమాట. ఇంకా చాలా ఎక్కువ ఎండాకాలంలా ఉంది అసలు, వర్షాకాలంలానే లేదు. ఇంకా ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అవుదామా అనిపించేసింది, చాలా చిరాకు అనిపించేసిందండి, ఫుల్ చెమటలు అనమాట. ఇంక నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి అలా కూర్చున్నామో లేదో కరెంటు తీస్తారనమాట. ఏదో రిపేర్ చేస్తున్నారని ఒక 5 మినిట్స్ తీశారు, వెంటనే ఇచ్చేసారు. ఎక్కువసేపు లేదు కానీ వెంటనే ఇచ్చారు. కానీ ఆ 5 నిమిషాలు కూడాను అస్సలు ఉండలేకపోయామండి ఇంట్లోనైతే, చాలా ఉక్క పెట్టేసింది, గాలి అనేది రావట్లేదు అసలు. మా క్వార్టర్స్లో అయితే కరెంటు తీసిస్తే చెట్లు ఉంటాయి కదా, అందుకని కొంచెం చల్లగా ఉంటుంది. ఇంక సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి గాలి వస్తుంది కాబట్టి కొంచెం పర్వాలేదు, ఉండగలం. గ్రౌండ్ ఫ్లోర్లో అనుకోండి అసలు గాలి ఉండదు అనమాట, గాలి రాదు కాబట్టి ఉండలేము అసలు, ఉక్క పెట్టేస్తుంది. ఇప్పుడు మా ఇంట్లో కూడా అదే అనమాట, మా ఊర్లోన. ఇక్కడ మా పాప అయితే అసలండి, మా పాప మా ఆయన అయితే ఇంకాను వాళ్ళిద్దరికి ఎక్కువ చెమట వచ్చేస్తుంది అనమాట. ఒక 5 నిమిషాలు కరెంట్ లేదు కదా, ఇంకా ఫుల్ చెమటలు వచ్చేసాయి. ఇంకా దాని నుంచి ఏదో బుక్కి అట్టుంటే అది పట్టుకొని వచ్చిందనమాట ఇసరమని. నేను ఇసురుకొని తనకి ఇసురుతున్నాను, ఆడుతుంది. ఇంకా ఆట ఎంత ఒక్క పెట్టినా సరే ఆట ఉండాలండి, అలాగ ఆడుకునే ఉంది. ఊరెళ్ళాం కదా, ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు మేము రెస్ట్ తీసుకున్నాము కొంతసేపు, కరెంట్ ఇచ్చేసాడు ఒక 5 మినిట్స్ తర్వాత. రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మా వీధిలోన వినాయకుడిని పెట్టారనమాట. ఫస్ట్ టైం నేను చూడడము ఇంత పెద్ద వినాయకుడిని పెట్టడం చిన్నప్పటి నుంచి. అంటే మా తాతగారు ఊరు అత్తరూరు ఒకటే కదా, అందుకనే ఫస్ట్ టైం అంటున్నాను చూడడం అయితే ఇంత పెద్ద వినాయకుడిని పెట్టడము. ఇంకా ఈవెంట్స్ అయితే చాలా అన్నీ అయ్యాయంట. ముందు మేము వెళ్ళిన రోజు అయితే నిమజ్జనం ఊరేగింపు అవన్నీ అవుతున్నాయి. ఇంక ఇక్కడ చూడండి మా పాప తలకు కూడా అది కట్టారు మా ఆయన. అక్కడ నుంచి మళ్ళీ మేడ మీదకి వచ్చేసింది, ఎందుకంటే నా అక్కడ వేషాలు వేసుకుని పులి అవన్నీ ఉంటాయి కదా, ఎలుగుబంటిది, అది వేసుకొని తినకి జడిపించేస్తున్నారంట, అందుకని ఏడ్చుకొని ఇంకొచ్చేసింది. ఇంకా మీద నుంచి చూస్తుంది, మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ డాన్స్ వేసిందండి. ఇదిగో ఇలాగా వినాయకుడిని అయితే ఉట్టు కొట్టేయడం అన్నీ అయిపోయి చిన్నపిల్లలకి అనమాట, పిల్లలకి పెట్టారు అవన్నీను. ఊరేగింపు అయితే అది అవుతుంది. ఇంకా ఇది వెళ్తుంది. ఇంకా ఇటు నుంచి ఇంకో వినాయకుడిని తీసుకొస్తున్నారండి. ఇదైతే చాలా బాగా ఊరేగించారనమాట. మేళం పెట్టారు, ఇలాగ ముందు మేళం వెళ్తూ వెనకతల ఆటోతో వస్తుంది కదా, అందులో అయితే దేవుడి పాటలు గట్టా అన్నీ పెట్టుకొని వినాయకుడిని ఏ వెహికల్స్ మీద కానీ పెట్టలేదన్నమాట, మోసుకొని తీసుకెళ్తున్నారండి. భుజాల మీద పెట్టుకొని నలుగురు అలా మోస్తున్నారనమాట. ఇది మాత్రం చాలా బాగా నచ్చింది నాకు ఊరేగింపు అయితే. ఇలాగ అప్పుల్లో ఉండేవి, ఇప్పుడు అసలు కనిపించట్లేదు కదా ఎక్కడనూ. ఇంత ఇలా చేసుకునేవారనమాట అప్పుల్లోన. ఇప్పుడైతే వెహికల్స్ పెట్టడం అవన్నీ పెడుతున్నారు కదా, ఇంకా పాటలు డ్యాన్స్లు అవన్నీను. అప్పుడు ఇలా ఉండేది కాదనమాట, చక్కగా ఊరేగించుకుండేవారు మేళం గట్టాల అవన్నీ పెట్టి. ఇంకా అది ఊరేగింపు అయితే 2 వినాయకుళ్ళు అయితే అయ్యాయి అనమాట ఆ రోజు నిమజ్జనం అని జరిగాయి. ఇంక ఇక్కడేంచి ఇంట్లోకి వచ్చి ఇంకా వంట అయితేనే స్టార్ట్ చేశానండి. ఎగ్స్ అనేవి వండుతున్నాను నేను, వాళ్ళ ముగ్గురికే అనమాట, మా ఆయనకి, మా అత్తయ్యకి, మా పాపకి ఎగ్స్. నేనైతే నాన్ వెజ్ తినట్లేదు, మానేశాను. అయితే మా అత్తయ్య మధ్యాహ్నం వండుకున్నారండి జనపకూర, బెండకాయ, ఎండుమామిడికాయ ముక్కలు. జనపకూర అంటే గోంగూర అండి అది, మా శ్రీకాకుళం సైడ్ అయితే జనపకూర అంటారు అందరూను. ఇంకా అందులో బీరకాయ కూడా వేసిందంట, ఒకటి ఉంటే వేసింది. అన్నీ వేసి కలిపేసి పులుసులా పెట్టిందండి. అంటే పప్పు వేయకన్నా నూకలు ఉంటాయి కదా, నూకలు వేసి చేసిందనమాట, పులుసులా పెట్టింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. అదైతే నాకు ఉంది. తర్వాత బెండకాయ కూడా ఫ్రై చేసిందంట, అది కొంచెం ఉంది, అదైతే నాకు డిన్నర్లోకి అయిపోద్ది. ఇదిగోనండి నా ప్లేట్, డిన్నర్ ప్లేట్ అయితే ఇదనమాట. పులుసు మాత్రం టేస్ట్ సూపర్గా ఉందండి. ఇందులో పులుపు అనేది చింతపండు రసం వేసిందో లేదో తెలీదు, నేను కూడా అడగలేదు. కానీ ఎండు మామిడికాయ ముక్కలు అవన్నీ వేసింది కదా, టమాటా, ఇంకా గోంగూరలో కూడా పులుపు ఉంటుంది కదా, ఎక్కువ పులుపు అనేది లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది రైస్లో కలుపుకొని తింటుంటే.
ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత నేను కూడా తినేసాను. మా ఊరు వెళ్తే ఏంటంటే తొందరగా అయిపోద్దండి డిన్నర్ 7:30 కల్లా. ఇంకా 8:30 కల్లా ఎవ్వరు ఉండరు బయట, అందరూ పడుకుని పోతారు. సౌండ్ పొల్యూషన్ అనేది ఉండదు. మాకు కూడా ఏంటో అక్కడికి వెళ్తే తొందరగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. తినేసిన వెంటనే ఇంకా సౌండ్ అనేది బయట ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు కదా, దానివల్ల ఏంటో నిద్ర వచ్చేస్తుంది తొందరగా ఊరు వెళ్తే. ఇంకా నేను తినేసిన తర్వాత మార్నింగ్ నుంచి ఇంకా తీస్తున్నాను కదా, వీడియో తీసాను అనమాట. అదంతా ఎడిటింగ్ అయితే చేసుకుంటాను, థంబ్నైల్ అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అదేంటి సండే రోజు వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.